Check, hallelujah. Hello, check.
చేసుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రములు ప్రభువా. తండ్రి యేసు నీకే వందనాలు, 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 వందనాలు ప్రభువా. తండ్రి యేసు పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా నైనా నైనా ప్రభువా. తండ్రి యేసు సర్వాధికారి, సర్వాధి కృప నైనా సకల ఆశీర్వాదమునకు ప్రభు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన యొక్క ఘనమైన ఆశ్చర్యకరమైన నామమునకు ప్రభు స్తుతులు స్తోత్రము చెల్లించుకుంటున్నాం తండ్రి నాయన. నాయన నీకే వందనములు ప్రభువా. తండ్రి యేసు పరిశుద్ధుడా నాయన నీకే స్తోత్రములు ప్రభువా. తండ్రి యేసు పరిశుద్ధుడా నాయన ప్రభువా. తండ్రి యేసు పరిశుద్ధుడా నాయన యొక్క శుక్రవారం ప్రభువా ఆరాధన ప్రభు మొదలు పెడుతుండగా ప్రభువా యేసా ఆది నుంచి ప్రభా అంతం వరకు ప్రభా నీకు కాపుదలను దయచేయండి ప్రభా, నీకు కృపను దయచేయండి ప్రభా, నీకు వాత్సల్యతను దయచేయండి ప్రభా. నైనా ప్రభా తండ్రి యేసు ప్రతి ఒక్క బిడ్డ చేస్తున్న ప్రతి ఒక్క పనులను మీరే తోడుగా ఉండండి ప్రభా. నైనా ప్రభా తండ్రి యేసు మీరే బలపరచండి ప్రభా. తండ్రి యేసు నైనా ప్రభా తండ్రి యేసు వాక్యమందు మీరు మాతో మాట్లాడండి ప్రభా. నైనా ప్రభా తండ్రి యేసు వినగల చేయని ప్రభా గ్రహించగలిగే మనసును మాకు దయచేయండి ప్రభా. నైనా అలానే ప్రభా పాటలు పాడుచుండగా ప్రభా నీకు స్వరం మాకు దయచేయండి ప్రభా. నేను ఆరాధనలో కూడా ప్రభా మీరే తోడుగా ఉండండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. నేను వస్తున్న బిడ్డలందరినీ మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నేను మీ యొక్క సహాయం దయచేయండి ప్రభా. నేను ప్రభా దైవ సేవకులు ప్రభా ప్రయాణం అంతట్లోనూ కూడా ప్రభా మీరే తోడుగా ఉండండి ప్రభా, సహాయం దయచేయండి ప్రభా. యేసయ్య ఇప్పుడు మేము చేసిన ప్రభా యొక్క చెందిన ప్రార్థనలో ప్రభా తప్పులు పొరపాట్లు ఉంటే మన్నించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి స్తోత్రం చెల్లింతుము.
యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
స్తోత్రం చెల్లింతుము.
దివారాత్రములు కంటి పాపవలె కాచి, దివారాత్రములు కంటి పాపవలె కాచి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గాఢంధకారములో కన్నీటి లోయలలో, గాఢంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనియక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సజీవయాగముగా మా శరీరము సమర్పించి, సజీవయాగముగా మా శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధి నొంద శుద్ధాత్మను సగితివి. సంపూర్ణ సిద్ధి నొంద శుద్ధాత్మను సగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సీయోను మార్గములో పరిశోధనలు రాగా, సీయోను మార్గములో పరిశోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. పాడెద హల్లెలూయా, మరణాత హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. సదా పాడెద హల్లెలూయా, ప్రభు యేసుకే హల్లెలూయా. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా. హల్లెలూయా. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో పూర్ణ మనసుతో ఆరాధింతున్. నా పూర్ణ బలముతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్. నా పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధితున్ ఆసక్తితో. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకొన్నావు. ఎబెనెజరే ఎబెనెజరే ఇంతవరకు ఆదుకొన్నావు. నన్ను ఇంతవరకు ఆదుకొన్నావు. నన్ను ఇంతవరకు ఆదుకొన్నావు. నా పూర్ణ మనసుతో ఆరాధితున్, నా పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధితున్, నా పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన. ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచావే వందనమయ్యా. యేసు నన్ను చూచావే వందనమయ్యా. యేసు నన్ను చూచావే వందనమయ్యా. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన.
ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో ప్రేమించెదన్ అధికముగా ఆరాధింతున్ ఆసక్తితో. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. నన్ను స్వస్థపరచవే వందనమయ్యా. పూర్ణమనసుతో ఆరాధింతున్, పూర్ణ మనసుతో ప్రేమించెదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ మనసుతో ప్రేమించెదన్. ఆరాధన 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 ఆరాధన.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్ముకొనదగిన, ఆపత్కాలమున నమ్ముకొనదగిన యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. దేవుని నమ్ముకొని తూలిపడ్డాను, దేవుని నమ్ముకొని తూలిపడ్డాను. బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరను, బుద్ధి జ్ఞానము నీ దానమని నీ చెంతకు చేరను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. బలము నమ్ముకొని భంగపడ్డాను, బలము నమ్ముకొని భంగపడ్డాను. శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరను, శక్తిమంతుడా నా కోటవని నీ చెంతకు చేరను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ధనము నమ్ముకొని దగాపడ్డాను, ధనమును నమ్ముకొని దగాపడ్డాను. సుఖ సంపద నీవేనని నీ చెంతకు చేరను, సుఖ సంపద నీవేనని చెంతకు చేరను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నిన్ను సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. మనుషులమ్ముకొని మాయపడ్డాను, మనుషులమ్ముకొని మాయపడ్డాను, సత్యవంతుడా ఆశ్రయుడవని చెంతకు చేరను, సత్యవంతుడా ఆశ్రయుడవని చెంతకు చేరను. యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము, యేసు నీవే ఆధారము, యేసు నీవే నా ప్రాణము. నీవు నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. నీవు నమ్మినచో సిగ్గుపడనీయవు, నన్ను నెమ్మదితో నీవే ఉంచెదవు. ఆపత్కాలమున నమ్మకదగిన, ఆపత్కాలమున నమ్మకదగిన యేసు నీవే ఆధారము.